కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. శని మౌంట్ ఎక్కువగా ఉండి హస్తరేఖల్లో విచిత్రాతి విచిత్రమైనటువంటి రేఖలు శని వైపు కనుక పయనిస్తూ ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో అదృష్టహీనుడుగా చెప్పబడతాడు. ధనరేఖ మొత్తం కూడాను శనివైపు కనుక పయనిస్తూ ఉన్నట్లయితే భూ సంబంధమైన వృత్తి వ్యాపారాలు, ఖనిజ సంపదకు సంబంధించిన వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించేటువంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అని చెప్పేసి చెప్పవచ్చు. ధనరేఖ శని వైపు పయనిస్తూ ఆ శని మౌంటు సమతలంగా చక్కగా ఉండి ధనరేఖలో శని మౌంట్లో గనక ఒక స్క్వేర్ గనక పుట్టినట్లయితే, దీర్ఘ చతురస్రాకారం లేక చతురస్రాకారం గనక ఉన్నట్లయితే మునిగిపోతున్న తరుణంలో రక్షింపబడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా అని కూడాను చెప్పవచ్చు. శని మౌంట్లో గనక ఐలాండ్ గనక ఉన్నట్లయితే, అంటే దోసగింజ ఆకృతిలో ఉన్నటువంటి రేఖ ఉన్నట్లయితే తప్పనిసరిగా మానసికమైనటువంటి రుగ్మతకు గురి కావడంతో పాటుగా క్రూరత్వ స్వభావాలు అత్యధికంగా మెండుగా ఉండి తీరుతాయి సుమా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఆత్మాభిమానం ఎక్కువగా ఉండి వీరు అనుకున్నది సాధించేదాకా నిద్రపోని పరిస్థితులు కూడా ఉంటాయి. రాజకీయాల్లో ఓడిపోయినప్పుడు గెలవటానికి అనేక విచిత్రాతి విచిత్రమైనటువంటి మార్గాలను అన్వేషించేటువంటి లక్షణాలు కూడా శని మౌంట్ యొక్క ప్రభావరీత్యా కనిపిస్తాయి. వీలైతే ఏ తీరునైనా సరే ప్రభుత్వాన్ని పడగొట్టి తాను అధికారంలోకి రావాలి అనే కాంక్ష బాగా పెరుగుతుంది శని మౌంట్ అత్యధికమైనటువంటి ఎత్తు ఉన్నటువంటి వ్యక్తులకు. శని మౌంట్ మరీ ఎత్తుగా ఉండకూడదు, సమతలంగా ఉండాలి. ఆ శని మౌంట్లో కూడాను అదృష్టాదృష్టకరమైనటువంటి ప్రభావజనితమైన రేఖలు పైకి చొచ్చుకొని పోయేవిగా ఉండాలి, అడ్డు రేఖలు మాత్రం ఉండకూడదు.
అడ్డు రేఖలు ఉన్నట్లయితే చేదాకా వచ్చినటువంటి సొమ్ము కానీ అవకాశాలు కానీ జార విడుచుకోవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది సుమా. శనిరేఖ జీవిత రేఖను దాటుతూ మధ్యవేలి చివరి భాగం వరకు వెళ్ళి అక్కడ శూలం మార్కు కనుక వచ్చినట్లయితే వాళ్ళు ధైర్య సాహసోపేత లక్షణాలతో విజయాన్ని సాధించడానికి అనేక మార్గాలు అన్వేషిస్తారు. ఎంతటి సాహసానికైనా సరే వెనుకాడని పరిస్థితి ఎక్కువగా ఉంటుంది సుమా. ఇది శని మౌంట్లో దాగినటువంటి అత్యధికమైనటువంటి ప్రభావంగా చెప్తాం. శని పర్వంపై మధ్యవేలి కింది భాగాన, హృదయరేఖ పై భాగాన ఒక నిలువు రేఖ, ఊర్ధ్వరేఖ కనుక ఉన్నట్లయితే చాలా శుభప్రదమైనదిగా ఉంటుంది. ఈ రేఖ ఉండటం అదృష్టానికి సంకేతం. దీన్నే వజ్రరేఖ మరియు శుభయోగము అని చెప్పేసి అంటాం. ఇది మంచి ధన సంపత్తులను, అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తుంది ఈ రేఖ కలిగినటువంటి వ్యక్తికి. శని మౌంటు మీద మధ్యవేలి కింది భాగాన, హృదయరేఖ పై భాగాన ఒక నిలువు రేఖ అంటే ఊర్ధ్వరేఖ ఉండాలి. అలా గనక ఉంటే చాలా అదృష్ట జాతకుడుగా మనం చెప్పవలసి ఉంటుంది సుమా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.